సో ఇప్పుడు మనకు telangana మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. telangana రాష్ట్రంలోని కరీంనగర్లోని మండల కేంద్రానికి చెందిన మేకల ఆర్థిక అనే యువతి ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఫ్యాన్కి అయితే చనిపోవడం అయితే జరిగింది. ఫ్యాన్కి వేసుకొని ఆర్థిక ఇంటర్ వరకు చదివిందనమాట. సునీత వర్మ పరశురాములు దంపతులకు మూడో కూతురు అనమాట. కరీంనగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపరేషన్ థియేటర్ అసిస్టెంట్గా శిక్షణ పొందుతుంది. తన తండ్రి పరశురాములకు పక్షవాతం, క్యాన్సర్ వ్యాధితో సంవత్సరం కాలంగా మంచానికే పరిమితం అయ్యాడు. వ్యాధిని నయం చేయించుకునేందుకు చేతిలో డబ్బు లేక తీవ్ర మనస్తాపానికి గురైన ఆర్థిక గురువారం ఈ విధంగా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తల్లి సునీత ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లయితే హెడ్ కానిస్టేబుల్ ప్రకాష్ తెలిపారు. సో మొత్తం మీద చూసుకుంటే ఇలా పెను ప్రమాదం అయితే జరిగింది. సో చిన్న చిన్న కారణాలతో చిన్న చిన్నతో ఈ పిల్లలు ఈ విధంగా పెను ప్రమాదం జరగడంతో ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటివి వచ్చినప్పుడు ఎదుర్కోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంతే తప్ప ఎటువంటి నిర్ణయాలు చేయకూడదు అన్నారు. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.